సాయి బంధువులందరికీ నమస్కారం. నిమోన్కర్ జీవిత విశేషాలు చెప్పుకుంటున్నాం. ఇందులో నిమోన్కర్ సాయికి చేసిన సేవల గురించి చెప్పుకుందాం. ఉదయాన్నే ఇంట్లో పూజ చేసి సాయి సన్నిధికి వచ్చేవారు నిమోన్కర్. ఉదయాన్నే చావడిలో సాయికి కాకడహారతి ఇచ్చేవారు. సాయిని మసీదు నుండి లెండికి, లెండి నుండి మసీదుకు తీసుకొని వచ్చేవారు. మసీదులో భోజనం వడ్డించేవారు. ఈ విషయాన్ని హేమాడ్ పంత్, నానాసాహెబ్ నిమోన్కర్, మాధవరావు దేశపాండేలను ప్రతిరోజు మధురమైన భోజనం వడ్డించమని సాయి ఆజ్ఞాపించేవారు. వారిద్దరూ కూడా దాన్ని నిత్య కార్యక్రమంగా భావించి శ్రమ ఆయాసంతో కూడినప్పటికీ పరమ ప్రేమతో ప్రతిదినం భోజనం వడ్డించేవారని చెప్పారు. సాయి లెండికి వెళ్ళేటప్పుడు నిమోన్కర్ గొడుగు పట్టేవారు. ఈ విషయాన్ని హేమాడ్ పంత్, నానాసాహెబ్ నిమోన్కర్ బాబా తలపై తెల్లని గుండ్రని గొడుగు అంచులతో కూడినది కర్రకు గట్టి కట్టి బంధించబడి గుండ్రముగా తిరుగు దాన్ని పట్టుకుని ఉండునని చెప్పారు. ఈ విధంగా సాయినాథులు నిమోన్కర్ను అనుగ్రహించి పై సేవలు చేయించుకున్నారు. నిమోన్కర్ మనసును పవిత్రం చేశారు. గ్రంథ అధ్యయనంతో అతని బుద్ధిని వివేకపూరితంగా సునిశ్చితంగా తయారు చేశారు. శక్తిపాతంతో నిమోన్కర్కు ఆత్మానందాన్ని ప్రసాదించారు. అందరిలో దైవత్వాన్ని దర్శించే సమత్వ సిద్ధిని ప్రసాదించారు. ఫకీరు సొమ్ము మింగరానిది. ఎవరైనా ఆశతో దిగమ్రింగిన యెడల తుది పైసా వరకు కక్కవలసిందే. అహంకారాన్ని తగ్గించుకోవాలే గాని పెంచుకోరాదు. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా గురు ఆజ్ఞను జవదాటరాదు. ఆనాటి సాయి సన్నిధానం ప్రభావం ఎలా ఉండేదో సోమనాథ్ ఈ విధంగా చెప్పారు. సాధారణంగా నాకు ప్రాపంచికములైన ఆశలు, వాటికి సంబంధించిన ఆలోచనలే కలుగుతుండేవి. ఆధ్యాత్మిక జిజ్ఞాస, దైవ సేవా తత్పరతలో శ్రద్ధ కలిగేది కాదు. కానీ సాయి సన్నిధిలో ఉన్నప్పుడు ఈ ఆశలు, వాటికి సంబంధించిన ఆలోచనలు మాయమయ్యేవి. ఆశ్చర్యంగా ఆధ్యాత్మికమైన నూతనమైన పవిత్ర భావాలు, ఆశలు కలిగేవి. నేను సాయి పాదాలు ఒత్తుతూ ఒక అద్భుత విషయాన్ని గమనించాను. సాయికి ఒక పాదములో మత్స్యరేఖ, మరొక పాదంలో ధనుష్యరేఖ ఉన్నాయి. ఇలా మహాత్ములకు మాత్రమే ఉంటాయని నేను గ్రంథాల ద్వారా గ్రహించాను. ఈ సృష్టిలో అతి దుర్లభంగా లభించే సన్నిధి పరమగురు సన్నిధి. సాధారణ గురువుల, స్వాముల సన్నిధి ఎక్కడైనా దొరుకుతుంది. కానీ ఆత్మసాక్షాత్కారం పొందిన సద్గురువుల సన్నిధి లభించడం చాలా కష్టం. ఆత్మసాక్షాత్కారంలో సదా రమించే పరమగుణ సన్నిధి లభించడం ఇంకా కష్టం. ఎన్నో జన్మల్లో పుణ్యం ఉంటే గాని, దైవానుగ్రహం ఉంటే గాని, గురువుతో గత జన్మల సంబంధం, రుణానుబంధం ఉంటే గాని సద్గురువుల, పరమగురువుల సన్నిధి అంత సులభంగా లభించదు. లభించిన దృఢంగా ఆ సన్నిధిలో నిలబడలేరు.
సాయి సన్నిధి ఎంతటి ప్రభావితం చేసిందో సోమనాథ్ అనుభవం ద్వారా మనకు అవగతమవుతుంది. అగ్ని సన్నిధిలో ఉంటే వెచ్చదనం లభించినట్లు, మంచు సన్నిధిలో ఉంటే చల్లదనం లభించినట్లు, గురు సన్నిధిలో ఉంటే పవిత్ర భావాలు లభిస్తాయి. అందుకే మన శాస్త్రాలు గురువును సేవించమని పదే పదే చెప్పాయి. ఈ గురువే పరమ అనుగ్రహం, ఈ గురువే ఉత్తమమైన వరం, గురువే గొప్ప స్వార్థము. రాత్రింబవళ్ళు అట్టి గురువును సేవించుట శిష్యుని కర్తవ్యమని తెలిపింది. నిమోన్కర్ మునిమనుమడైన చంద్రశేఖర్ దేశ్ పాండేతో ఇంటర్వ్యూ ఈ విధంగా జరిగింది. స్వామి, మీ శుభనామం? శేఖర్. చంద్రశేఖర్ గోపాల్ దేశ్ పాండే. స్వామి, మీరు నిమోన్కర్కి ఏమవుతారు? శేఖర్, నేను నిమోన్కర్ మునిమనవడిని. స్వామి, అంటే నాలుగో తరం. అవును స్వామి. స్వామి, నిమోన్కర్ సంతాన విషయాలు ఏమిటి? శేఖర్, మా ముత్తాత గారికి ముగ్గురు కొడుకులు. వారు సోమనాథ్ దేశపాండే, రామచంద్ర దేశపాండే, నాగనాథ్ దేశపాండే. స్వామి, సోమనాథ్ దేశపాండే సంతాన వివరాలు ఏమిటి? మా తాతగారికి నలుగురు కుమారులు, ఒక కూతురు. వారు గోపాల్ దేశపాండే, బాలకృష్ణ దేశపాండే, గోవింద్ దేశపాండే, భగవాన్ దేశపాండే, కూతురు సరస్వతి. మీ తండ్రి గారి నామధేయం? గోపాల్ సోమనాథ్ దేశపాండే. మీ తండ్రి గారి సంతాన వివరాలు? మా నాన్నగారికి ఇద్దరు కుమారులు, నలుగురు కూతుర్లు. ఒకరు చంద్రశేఖర్ దేశ చంద్రశేఖర్ అనంత్, కూతుర్లు హేమలత, మంగళ, నిర్మల, ఊర్మిళ. స్వామి, మీ సంతాన వివరాలు ఏమిటి? నాకు ఒక కుమారుడు, ఒక కూతురు. కుమారుడు ప్రసాద్, కూతురు అనూజ. స్వామి, మీరు ఏం చేస్తుంటారు? నేను ముంబైలో దూరదర్శన్ ఆఫీస్లో పనిచేస్తున్నాను. నా భార్య స్మిత సేల్స్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నది. స్వామి, నిమోన్కర్ ఎప్పుడు పరమపదించారు? శేఖర్, సాయి మహాసమాధి చెందిన నాలుగు నెలలకే నిమోన్కర్ పరంపదించారు. స్వామి, సోమనాథ్ ఎప్పుడు పరంపదించారు? సోమనాథ్ పంతొమ్మిది వందల అరవైలో పరంపదించారు. మీ తండ్రి గారు ఎప్పుడు పరంపదించారు? డిసెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఏడులో మా నాన్నగారు సాయిలో ఐక్యమయ్యారు. స్వామి, మీ అమ్మగారు జీవించే ఉన్నారా? అవును స్వామి. సోమనాథ్ అనుభవాలు కొత్తవి ఏవైనా ఉంటే మీరు గ్రహించారా? సోమనాథ్ గురించి నాకు ఏమీ తెలియదు స్వామి. మీ నాన్నగారు అనుభవాలు ఏమిటి? మా నాన్నగారు ప్రతి సంవత్సరం షిరిడీలో శ్రీరామనవమి ఉరుసు ఉత్సవాల్లో పాల్గొనేవారు. మా నాన్నగారి అనుభవం ఒకటి చెబుతాను. మా నాన్నగారు నలభై సంవత్సరాల నుండి తంబాకు బాగా తినే అలవాటు ఉంది. ఒకసారి మా నాన్నగారు ఒక పోలీస్ కేసులో ఇరుక్కున్నారు. దాంతో ఇంకా విచారం పొంది తంబాకు తినడం ఇంకా ఎక్కువైంది. దీంతో మా నాన్నగారు రోగగ్రస్తులయ్యారు. శరీరం బాగా వాపు ఎక్కింది. ఒకరోజు మనసులో షిరిడీకి వెళ్ళాలనే కోరిక కలిగి సమాధి మందిరంలో ప్రవేశించగానే ఒక ప్రేరణ కలిగింది. ఇక నా జీవితంలో పొగాకు తిన్నని ప్రమాణం చేశారు. జీవితాంతం ఈ నియమాన్ని మా నాన్నగారు సాయి కృప వలన ఆచరించి అనారోగ్యం నుంచి బయటపడ్డారు అని చెప్పారు.